Hi guys, welcome back my YouTube channel. Chicken neck ఈ యొక్క ప్రాంతం మనందరికీ కూడా తెలిసిందే కదా. సెవెన్ సిస్టర్స్కి అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇటు కోల్కతాకి మధ్యలో ఉన్నటువంటి ప్లేస్ ఏదైతే ఉందో ఆ ప్లేస్ చికెన్ నెక్ అని చెప్పేసి పిలుస్తామని చెప్పేసి చెప్పుకున్నాం కదా. మరి ఆ ప్లేస్లో మనం చూసుకున్నట్లయితే మన indian army ఏదైతే ఉందో అక్కడ పెద్ద పెద్ద బాంబర్లు ఎస్ ఫోర్ హండ్రెడ్ లాంటి పెద్ద పెద్ద బ్రహ్మాస్త్రం లాంటి బాంబర్లను అయితే అక్కడ డిప్లాయ్ చేయడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకు అని అంటే మాత్రం మొన్నటికి మొన్న మన యూనిస్ ఈడెవడు మన బుడ్డోడు చేసినటువంటి పని ఏదైతే ఉందో దాని మీద చాలా చాలా యాక్షన్ అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందని చెప్పేసి మనమైతే మనం మాట్లాడుకున్నటువంటి విషయమే. ఏది బంగ్లాదేశ్కు సంబంధించినటువంటి టెంపరీ ప్రైమ్ మినిస్టర్ అక్కడ ఉన్నటువంటి కథనాలుగా మరి అక్కడ వాళ్ళ దేశంలో ఉన్నటువంటి కథనాలు అవి ఇవి మాట్లాడుకున్నట్లయితే ఇంకొక వీడియో చేసుకోవచ్చు భయ్య. మరి అక్కడ దానికి సంబంధించినటువంటి వీడియో చేయమంటే చేస్తాను, లేకపోతే లేదు, కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక మరి ఈ యొక్క టాపిక్ ఏదైతే ఉందో, ఇక మరి ఈ యొక్క వకర్ యూనిస్ ఈయన ఏం చేసిండంటే మాత్రం సింపుల్గా చైనాకైతే వెళ్ళిపోయిండు అనమాట. చైనాకు వెళ్ళిపోయి అక్కడ ఏం చేసిండు, సింపుల్గా ఈ చైనాతో మాట్లాడుతూ ఈ యొక్క సెవెన్ సిస్టర్స్ ఏవైతే ఉన్నాయో ఈ చికెన్ నెక్ దగ్గర ఉన్నటువంటి సెవెన్ సిస్టర్స్ అరుణాచల్ ప్రదేశ్కు సంబంధించి ఈ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో సెవెన్ సిస్టర్స్, ఈ సెవెన్ సిస్టర్స్ అన్నీ కూడా ల్యాండ్ లాక్డ్ ప్రాంతాలు. అంటే లైక్ ఎటు కూడా మనం చూసుకున్నట్లయితే అటు చైనా ఉంది, ఇటు కింద నేను చూసుకున్నట్లయితే నేను అంటే లైక్ బంగ్లాదేశ్ ఉంది, అటు చూసుకున్నట్లయితే ఇంకో భూటాన్ ఉంది అని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ థింగ్స్లో మనకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ సెవెన్ సిస్టర్స్ కనుక లాక్ చేసినట్లయితే ఇండియాని ఈజీగా అయితే గెలవచ్చు అని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ వేస్లో మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేసిండు అనమాట. దాన్ని అణసుగా తీసుకున్నటువంటి ఏది చైనా ఏది ఏం చేస్తుందంటే మాత్రం వీళ్ళు ఏం చేశారు, బంగ్లాదేశ్ వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ ఏదైతే ఉందో ఆ చికెన్ నెక్ అయినటువంటి ప్లేస్ ఏదైతే ఉందో అది కాస్త చిన్నగా ఉంటుంది. ఒక్కొక్క దగ్గర ఇరవై కిలోమీటర్లు ఉంటుంది, ఒక్కొక్క దగ్గర పదిహేను కిలోమీటర్లు ఉంటుంది, ఒక్కొక్క దగ్గర మనం చూసుకున్నట్లయితే పదిహేడు కిలోమీటర్లే ఉంటుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆ ప్రాంతం నుండి వెళ్ళి మా కంట్రీలోకి రండి అంటే లైక్ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కారిడార్ మనకి లైక్ మనకి ఇండో పసిఫిక్ రీజియన్లో ఉన్నటువంటి కారిడార్ ఏదైతే ఉందో మనం ఇది లైక్ మనం ఇప్పుడు పైన మనం చూసుకున్నట్లయితే ఒక కారిడార్ అనేది నిర్మిస్తూ ఉన్నారు. అంటే లైక్ ఒక రోడ్ వే అనేది నిర్మిస్తూ ఉన్నారు. మనం మన కాశ్మీర్లో మనం చూసుకున్నట్లయితే పాకిస్తాన్, అదేవిధంగా చూసుకున్నట్లయితే బెలూచిస్తాన్, ఈ చైనా మనం చూసుకున్నట్లయితే బలూచిస్తాన్కి సంబంధించినటువంటి కారిడార్ ఏదైతే ఉందో దాన్ని మా దాన్ని అట్లా ఏ విధంగా చేస్తారో ఇక్కడ కూడా అదే విధంగా చేయండి. మీ యొక్క ఎక్స్పోర్ట్స్ని మీ యొక్క ఎక్స్పోర్ట్స్ అన్నీ కూడా ఈ విధంగా తీసుకొని రండి, మీకు సంబంధించినటువంటి సరుకులు కావచ్చు అవన్నీ కూడా ఈ ప్రాంతం గుండా తీసుకొని రండి, మీ ఇక్కడ నుంచి వ్యాపారం చేసుకోండి అని చెప్పేసి మా దగ్గర ఉన్నటువంటి ఇదేది మనకి లైక్ పోర్ట్ అనేది ఒకటి ఉంటుంది మనకి బంగ్లాదేశ్లో ఒక పోర్ట్ అనేది ఉంటుంది. అంటే లైక్ అక్కడ నుండి వెళ్ళి ప్రతి ఒక్క కంట్రీకి వీళ్ళకి సంబంధించినటువంటి వస్తువులను ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి ఒక పోర్ట్ అనేది కావాలి చైనాకి. ఇట్లా చేసి ఆ ప్రాంతం నుండి వెళ్ళి అయితే ఈ యొక్క వస్తువులనే డిస్ట్రిబ్యూట్ చేసుకోండి, యూరోప్ దాకా మీరైతే పాకిపోండి, ఇట్లా చేయండి అట్లా చేయండి అని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ వేస్లో ఈ బుడ్డోడు మాత్రం మాట్లాడిందని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మాట్లాడినటువంటి విషయం మేరకు ఇండియన్ నే అంటే లైక్ ఇండియాకు సంబంధించినటువంటి ఆర్మ్డ్ ఫోర్సెస్ కావచ్చు, వాళ్ళు వీళ్ళు రియాక్ట్ అవ్వాలిగా. మరి రియాక్ట్ కాకపోతే ఎట్లా? ఇష్టం వచ్చినట్టు ఎవరు పడితే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఈ బుడ్డోని మాత్రం వేసుకున్నారు. ఇక మరి వానికి దిక్కు లేదు ఆ దేశానికి. ఎవడు బిచ్చమైతే ఏరుకున్నా ఏరుకొని బాబా అనుకుంటే ఏరుకోవడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు ఇండియాకు వస్తే నాలుగు రూపాయలు ఇస్తా అంటే మాత్రం ఇండియాకే సపోర్ట్ చేస్తాడు, అది పక్కా కనిపిస్తుంది. ఇప్పుడు అటువంటి పరిస్థితిలో ఉంది. వాడి సీటుకే వానికి దిక్కు లేదు, అర్థమైందా? డైరెక్ట్గా ఇప్పుడు రెండు ఒక రెండు మూడు నెలలు అయింది అనుకోండి, ఆర్మీ వాళ్ళు అక్కడ రూలింగ్ అయితే వస్తారు, అది కానీ ఖచ్చితంగా కొడుతుంది మనం చూసుకున్నట్లయితే. మరి ఇక వానిది వానికే దిక్కు లేదు, కానీ ఇష్టం వచ్చినట్టు చేస్తుండ అనమాట. ఎవరి ఇంకోని మీద పడి ఏద్దాం అది చేద్దాం ఇది చేద్దాం అని చెప్పేసి అక్కడికి పోయి పిచ్చి కూతలు కూస్తున్నాడు అనమాట. మరి దీనికి చెక్ పెడుతూ S four hundred లాంటి మిజైల్స్ అక్కడ ఏది చికెన్ నెక్ అనేటువంటి ప్లేస్లో కనుక మనం చూసుకున్నట్లయితే వీటిని అక్కడ డిస్ట్రాయ్ చేస్తాం అయితే జరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆ ప్లేస్లోకి తీసుకు వెళ్ళడం అయితే జరుగుతుంది, అక్కడ నిలుపుతారు, అక్కడ కాసేపు అట్లా ఉంచుతారనమాట భయం పెట్టడం కోసం, అర్థమైందా? అవి గనక లాంచ్ చేశారే అనుకోండి, బంగ్లాదేశ్ ఒక అర్ధ గంటలోనే ఏంటి ఒక అర్ధ గంటలోనే మన చేతిలోకి వస్తుంది. ఒక అర్ధ గంట మ్యాక్సిమం, అర్ధ గంట కూడా పట్టది అది, నన్ను అడిగితే మాత్రం అర్ధ గంట కూడా పట్టది. అంత పెద్ద పెద్ద మిసైల్స్ అవి. వాటిని అక్కడ డిప్లాయ్ చేశారంటే మాత్రం ఇక మరి ఈ చైనాకి అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ బంగ్లాదేశ్కి చాలా తృప్తి అయితే ఉంటుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కనుక మనం చూసుకున్నట్లయితే అక్కడ వ్యాపారం చేసుకోవడం కోసం ఈ బంగ్లాదేశ్లో ఉన్నటువంటి పోర్ట్ని మనం ఇండియా వాళ్ళు యూజ్ చేసుకునే వాళ్ళం ఫస్ట్ ఆఫ్ ఆల్. అది ఇండియాకి సంబంధించినటువంటి పోర్ట్ అని చెప్పేసి ఇప్పటి వరకు మనమైతే ఉన్నటువంటి ముచ్చట. కానీ ఇప్పుడేమైంది, వీడు తీసుకుపోయి చక్కగా చైనా చేతిలో పెట్టినమాట. ఇక్కడ నుంచి మీరే దీన్ని ఆపరేట్ చేయండి, మాకు ఇంత డబ్బులు ఇవ్వండి, దీన్ని పట్టుకుని మేమైతే ఇట్లా చేస్తాం అట్లా చేస్తామని చెప్పేసి చెప్తుండనమాట. బాబా నెక్స్ట్ లెవెల్ ప్లానింగ్ రా భయ్ మీరైతే మాత్రం. దానికి చెక్ పెడుతూ ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ లాంటి పెద్ద పెద్ద మిసైల్స్, అదేవిధంగా చూసుకున్నట్లయితే different different kind of missiles అనేవి అక్కడ తీసుకొచ్చి డిప్లాయ్ అయితే చేశారనమాట. ఊ అంటే చాలు కథం, బంగ్లాదేశ్ పని అయిపోతుంది. అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. బంగ్లాదేశ్ పని ఊ అంటే చాలు, ఒక్కసారి ఆర్డర్స్ రావాలే బంగ్లాదేశ్ మన కంట్రీలోకి అయితే వచ్చేస్తుంది. అది రావాలని కోరుకోవద్దు, కానీ వచ్చేలా చేస్తున్నారు మాత్రం, వచ్చేలా ఈ పిచ్చి కుక్కలు అనేవి కూత కూస్తూనే ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. మరి ఇట్లున్నది కథ ఈ యొక్క ఇన్సిడెంట్ మీద. అక్కడ ఏంటి ఆ ప్లేస్లో, ఆ చికెన్ నెక్ అనేటువంటి ప్లేస్లో మన ఇండియన్ ఆర్మ్డ్ ఫోర్సెస్ అక్కడ ఉన్నటువంటి ఈ యొక్క పెద్ద పెద్ద మిసైల్స్ని అక్కడ పెట్టడం ద్వారా ఏమైనా యూజ్ ఉందా లేదా అని చెప్పేసి మీకైతే తెలిసే ఉంటుంది కదా, ఏదో ఒకటి దానికి సంబంధించింది కింద కామెంట్ అయితే చేసేయండి, నేను కూడా తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిస్తాను. ఇక మరి మీరు చైనాకి సంబంధించి అదే లైక్ చైనా యూఎస్కి సంబంధించి యూఎస్ చైనాకి సంబంధించినటువంటి టారిఫ్ వార్ ఏదైతే ఉందో దాని గురించి తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి వీడియో అయితే చూసేసేయండి. ఇక మరి కైలాస్ పర్వతం గురించి కాస్త డీటెయిల్గా తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి వీడియో అయితే చూసేసేయండి. ఇక మరి వీడియోకి అయితే ఇంత గైస్. మరి వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చిన బెల్ ఐకాన్ చేసి ఆల్ మీద ట్యాప్ చేసుకోండి. Thank you, thank for watching. జై హింద్, శ్రీ బాయ్.